అగ్గిపుల్లకి ఏం వండుకుంటా? అల్లుడు అల్లుడు అల్లుడు.
తమ్ముడు నీ ఫోటోయే కదరా, తీద్దాం ఉండు, పెట్టేస్తాను, నేను పెట్టేస్తాను ఉండు. విజువల్స్ అయిపోయినాయి తమ్ముడు, వీడియోస్ అయిపోయినాయి అనుకో, నేను పెట్టేస్తాను, మీకు ఫోటో పెట్టేస్తాను.
నిశ్శబ్దంగా ఉండమని ప్రార్థిస్తున్నాం. కార్యక్రమం మొదలవుతుంది.
కొంచెం సైడ్లో వెనకరండి అలాంటి కొంచెం కిందకంటే నా చేతి ఇంకా కిందకి తీయకండి అది.
పెట్టాను, పర్లేదు.
ఎంతో గొప్ప సంస్కరణలకి ఆద్యుడైన డాక్టర్ మన్మోహన్ సింగ్ భారత మాజీ ప్రధానమంత్రి గారు పరమపదించడం అనేది చాలా దురదృష్టకరం. అసలు ఆయన చేసిన సేవలు కానీ, ఈ భారతదేశం ఆర్థికంగా కష్టకాలంలో ఉన్నప్పుడు ఆయన సంస్కరణలతో నిలబెట్టిన తీరు కానీ ఈ దేశం ఎప్పటికీ గుర్తుంచుకుంటుంది. 1990 తర్వాత ఆర్థిక సంస్కరణలో ఆయన చాలా కీలక భాగస్వామిగా ఉన్నారు. ఇవాళ సరళీకరణ కానీ, లేదంటే ప్రభుత్వ విధానాల్లో పారదర్శకత కానీ ఆయన హయాంలోనే ఇక్కడ మనకి ఈ భారతదేశానికి వచ్చాయనేది నిర్వివాదాంశం. అంతేకాకుండా ఆయన టెక్నాలజీని కానీ, లేదా ఈ భారతదేశంలో యువత ప్రోత్సాహానికి కానీ పెద్దపీట వేసినవాడు. ప్రధానంగా ఆర్థిక సంస్కరణల పేరు చెప్తే పివి నరసింహారావు గారి తర్వాత మన్మోహన్ సింగ్ గారి పేరే వినిపిస్తుంది. ఈరోజు చంద్రశేఖర్ రెడ్డి గారు గౌరవనీయులు మాజీ శాసనసభ్యులు, నేను, అదేవిధంగా ఇతర ముఖ్య నాయకులందరూ కలిపి ఇక్కడ సిటీ వైఎస్ఆర్ పార్టీ కార్యాలయంలో ఘనంగా నివాళులర్పించడం జరిగింది. ఆయన మనకి లేని లోటు తీరందని చెప్పి వారి ఆత్మకు శాంతి కలగాలని చెప్పి.